మనీష్, ఇది నిజంగా కూడా ఒక గొప్ప మనిషి జీవితంలో ఉన్నత శిఖరాలు అధిరోహించాలనే కోరికలు ఉంటాయి. ఈ ఈ సమాజంలో మనం జాబులని, చదువులని, పరుగు పరుగున వెళ్ళేటటువంటి కార్యక్రమాలు అనేక చేస్తాం. అవి చేస్తూనే మళ్ళీ ఉన్నత శిఖరాలు అంటే నేను అన్- ఈ మౌంటైన్స్ ఎక్కాలనే కోరిక ఎలా పుట్టింది? అసలు దీన్ని సక్సెస్ అవ్వడానికి ఎటువంటి ట్రైనింగ్ తీసుకున్నారు? అసలు ఈ శిఖరాలన్నింటినీ అధిరోహించాలనే కోరిక నీకు ఎవరి ఇన్ఫ్లుయెన్స్ వల్ల జరిగింది? ఇవి ఆ, నీ నుండి ప్రజలకు తెలియజేసే విధంగా మనం చర్చిద్దాం. చెప్పు మనీష్, ఆ, ఎక్కడ నువ్వు ఉన్న, పరిచయం ఏంటి, నువ్వు చేస్తున్న జాబ్ ఏంటి, ఒకసారి చెప్పు.
నమస్తే అండి. Thank you sir, ఈ మీ అవకాశం ఇచ్చినందుకు. సో స్వతహాగా ఆ, చిన్నప్పటి నుంచి మా ఫ- నాన్నగారు కానీ అయితే మా ఇంట్లో మా సిస్టర్స్, ఫోర్ సిస్టర్స్ ఉన్నారు. సో అందరు కూడా నాకు ఎంకరేజ్ చేసేవారు ఆ, ఇలాంటి స్పోర్ట్స్ యాక్టివిటీస్లో కానీ. స్వతహాగా నాకు సాహస యాత్రలలో చిన్నప్పటి నుంచి కూడా interest. So rock climbing activities అని ఇలా ఎన్నో చేశాను. సో నా స్నేహితుడు రాకేష్ అని భువనగిరి ఫోర్ట్లో రాక్ క్లైంబింగ్ స్కూల్లో వర్క్ చేస్తారు. సో తన దగ్గరికి నా కలవడానికి వెళ్ళినప్పుడు, నేను మా సిస్టర్స్ వెళ్ళినప్పుడు త- తన ద్వారా నేను అక్కడ ఒక యాక్టివిటీ చేస్తుండే, అడ్వెంచర్ యాక్టివిటీ.